చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి షోకాజ్ నోటీసులు. అవును, కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్. ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో టాయిలెట్స్ తనిఖీ చేయని సచివాలయ సిబ్బందిపై చర్యలకు రంగం సిద్ధమైంది. గత ఆగస్టులో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో టాయిలెట్ల పరిస్థితిని తనిఖీ చేసి ఆ ఫోటోలను అప్లోడ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ చర్యలను కొంతమంది వ్యతిరేకించిన ప్రభుత్వం తన నిర్ణయాన్ని అయితే ఉపసంహరించుకోలేదు. వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంటు, అదేవిధంగా వార్డు ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీలకు ఈ బాధ్యతలు అప్పగించింది. దీంతో సచివాలయ సిబ్బంది తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు టాయిలెట్ల ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉన్నతాధికారులు పలుసార్లు ఈ అంశంపై సమీక్ష వీడియో కాన్ఫరెన్స్ కూడా సైతం నిర్వహించగా సో చేయాల్సిన ఖచ్చితంగా చేయాల్సిందేనంటూ ఆదేశించారు. అయినప్పటికీ ఇప్పటి నుంచి ఎప్పటి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు చేయని ఐదు వందల నలభై ఆరు మంది welfare education assistant, ward education data processing సెక్రటరీలకు show cause నోటీసులు అయితే జారీ అయ్యాయి. గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ గారు కలెక్టర్ల ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు ఆదేశాలు అయితే ఇవ్వాలని ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మూడు నెలల కాలంలో ఒక్కరి ఒక్కసారి కూడా ఫోటోలు కూడా అప్లోడ్ చేయకపోవడంపై గల కారణాలు తెలుసుకోవాలన్నారు. ప్రభుత్వం అప్పగించిన పని సక్రమంగా చేయకపోవడంతో షోకాజ్ నోటీసులు జారీ చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.